విలక్షణ నటుడు పద్మశ్రీ పురస్కార్ గ్రహీత కోట శ్రీనివాసరావు కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఆదివారం తెల్లవారుజామున ఫిలిం నగర్లో నివాసంలో తుది శ్వాస విడిచారు. పలువురు సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు కోట శ్రీనివాసరావు భౌతికాయాన్ని సందర్శిస్తూ నివాళులు అర్పిస్తూ ఉన్నారు. సాయంత్రం జూబ్లీ హిల్స్లో మహాప్రస్థానంలో కోట శ్రీనివాసరావు అంత్యక్రియలు జరిగాయి. ఫిలిం నగర్లోని ఆయన నివాసం నుంచి మహాప్రస్థానం వరకు అంతిమయాత్ర నిర్వహించారు. కుటుంబ కుటుంబ సభ్యుల సమక్షంలో పెద్ద మనవడు శ్రీనివాస్ అంతిమ సంస్కారాలు చేశారు. ఇక సినీ ప్రముఖులు, అభిమానులు, కుటుంబ సభ్యులు కోట శ్రీనివాసరావుకు కన్నీటి వీడ్కోలు పలికారు. కోట శ్రీనివాసరావు పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పదిన ఏపీలోని కృష్ణా జిల్లా కంకిపాడులో జన్మించారు. ఇక పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో రుక్మిణితో వివాహం జరిగింది. ఇక రెండు వేల పది జూన్ ఇరవై ఒకటిన రోడ్డు ప్రమాదంలో తన కుమారుడు మృతి చెందారు. సినిమాలోకి రాకముందే కోట శ్రీనివాసరావు స్టేట్ బ్యాంకులో పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదుతో సినిమా రంగంలోకి ఆయన అడుగుపెట్టారు. నాలుగు దశాబ్దాల సినీ ప్రయాణంలో ఎన్నో విలక్షణ పాత్రలు పోషించి ప్రేక్షకుల్ని మెప్పించారు. మొత్తంగా ఏడు వందల యాభైకి పైగా చిత్రాల్లో యాక్ట్ చేశారు. తెలుగుతో పాటు తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో కూడా నటించారు. రెండు వేల పదిహేనులో పద్మశ్రీ పురస్కారం కేంద్రం ఆయన్ను సత్కరించింది. ఇక కోట శ్రీనివాసరావు తన నటనతో తొమ్మిది నంది పురస్కారాలు అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు వరకు విజయవాడ తూర్పు నియోజకవర్గానికి బీజేపీ ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు కోట శ్రీనివాసరావు. ఇక కోట శ్రీనివాసరావు మృతి పట్ల పలువురు సినీ రాజకీయ ప్రముఖులు కూడా సంతాపం తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే కోట శ్రీనివాసరావు అంతిమ యాత్రలో బాలయ్య చేసిన పనికి ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రశంసలైతే జరుగుతున్నాయనే చెప్పాలి. అయితే కోట శ్రీనివాసరావు అంతిమ యాత్రలో బాలయ్య కోట శ్రీనివాసరావు గారి పాడెను మోసిన విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క విజువల్స్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క విజువల్స్ చూసిన ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తనదైన శైలిలో ప్రశంసలైతే కురిపించారు. బాలయ్య గారు, మీరు ఇలా కోట శ్రీనివాసరావు గారి కోసం ఇలా చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఇలా చేయడం ద్వారా కోట శ్రీనివాసరావు గారి ఆత్మకు శాంతి చేకూరుతుంది. అలాగే వారి కుటుంబ సభ్యులకు ధైర్యంగా కూడా ఉంటుంది. మీరు ఇలా చేయడం వల్ల ఇండస్ట్రీలోనూ మరెంతో మందికి చాలా ఆదర్శంగా నిలవడం అలాగే నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.